Hello, hi.
Hi.
ఈరోజు ఎక్కడికి వెళ్ళారు?
మేము ఈరోజు మోదీజీ ఓరవకల్ దగ్గరికి వస్తున్న నియోజకవర్గాన్ని మేము ఉదయం నాలుగు గంటలకు బయలుదేరామండి.
ఆ, ఆ, ఇప్పుడు ఆ,
ఏడున్నర అయింది టైము. మధ్యలో చిన్న అంతరాయం వచ్చింది.
ఆ,
నంద్యాల ఘాట్ రోడ్లో లారీ రివర్స్ పడిపోయింది.
ఆ,
దానివల్ల మేము కడప డిస్టిక్ నుంచి తిరిగికొని మైదుకూరు వచ్చి ఆళ్లగడ్డ నుంచి మేము సభా వేదిక దగ్గరికి వెళ్ళేసరికి మోదీ గారి ప్రసంగం అయిపోయింది.
ఆ, ఆ.
మధ్యలో వర్షం పడింది, భోజనాలు లేవండి. మా డ్రైవర్ అన్నగారు మాకు మంచిగా మా అరటిపళ్ళు తెచ్చిచ్చి భోజనం పెట్టించారండి.
అయితే ఇప్పుడు మీరు సాటిస్ఫైయా, సాటిస్ఫై కాలేదా?
ఏడ సర్టిఫై అవుతామండి? బస్సులో బయలుదేరాము, మా సభ్యురాలకు భోజనం అందక బీపీ పడిపోయింది.
ఉమ్.
మళ్ళీ ఆమెను మధ్యలో ఆపుకొని బస్సు ఎక్కించుకొని తీసుకొని వస్తున్నామండి.
ఆ.
ఇది ఒక గంటకు కానీ రెండు గంటలకు కానీ చేరుకోవాలి.